ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో 54వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. లావణ్యాంబుజనీ మృణాళబర్బలై శృంగారగంధద్విప గ్రామీణ్యశృతిచామరైస్తవరుణిమ స్వరాజ్య బీజాంకురైః ఆనందామృత సింధువీచి పృషతై రాసాబ్జహంసై సవా శ్రీకామాక్షి మంతానమందహసితై మత్కతం మనః కల్మషం. అమ్మా కామాక్షి, సౌందర్యం అనే కమలాల తీగకి తామరతుండ్లనే కడియాలు కలిగినది. శృంగారం అనే గంధగజానికి శృతి చామరాలు కలిగినది. యౌవన సామ్రాజ్యానికి బీజాంకురాలు లాంటిది. ఆనందామృత తరంగాల బిందువు లాంటిది. నీ ముఖ కమలంలో విహరించే నీ చిరునవ్వు, అలాంటి నీ చిరు దరహాసంతో నా మనస్సులోని దోషాల్ని బాగా మదించు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.